హలో అండి, welcome to Inder mini blog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. The frozen stick already నేను దీని గురించి మీకు ఒకసారి రికమెండ్ చేశాను. మళ్ళీ ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మళ్ళీ చెప్తున్నాను. మీరు ఎవరైనా ఏలూరులో ఉంటే శాంతినగర్ వైపు వెళ్ళినప్పుడు బిలాల్ రెస్టారెంట్ ఉంటుంది కదా, దాని పక్కన కార్నర్లో ఒక చిన్న బండి మీద ఈ the frozen stick అని ఒక popsicle షాప్ ఉంటుంది. ఒక అంకుల్ అయితే దీన్ని తయారు చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మేము లాస్ట్ టైం అక్కడే ఉండి టాపింగ్స్ అంతా వేయించుకుని తిన్నాము, టేస్ట్ బాగా నచ్చింది. ఈసారి ఇంటికి తీసుకెళ్తాను, ప్యాకింగ్ ఇవ్వండి అని అయితే అడిగాను, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. ఆయన చెప్పారు 10 మినిట్స్ లోపల తినేస్తాను మీరు అంటేనే ప్యాకింగ్ తీసుకెళ్ళండి, లేకపోతే వర్కౌట్ అవ్వదు అని చెప్పి ఇలా నీట్గా అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. సో ఫస్ట్ అయితే చాక్లెట్ థెరపీ తీసుకున్నాము. నా చేతిలో ఉన్నది కాటన్ క్యాండీ, ఇంకోటి చూపించింది అయితే బిస్కాఫ్ అనమాట. ఇలా మూడు తీసుకున్నాము. సో లాస్ట్ టైం టాపింగ్స్తో తిన్నా, ఇలా టాపింగ్స్ లేకుండా తిన్నా కూడా దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీలో ఎవరైనా ఏలూరు వెళ్ళినా, ఏలూరులో ఉన్నా తప్పకుండా ఈ ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ చేసేయండి.